విశాఖ ఉత్సవంలో భాగంగా గతంలో ఎన్నడూ లేని విధంగా జిల్లాని ఆనుకుని ఉన్న అనకాపల్లి, అరకు ప్రాంతాల్లో కూడా ఉత్సవాలను జరపాలన్న రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనలకు ఆయా ప్రాంతాల శాసనసభ్యులు ఆచరణలో పెట్టారు. అనకాపల్లి జిల్లా ముత్యాలమ్మపాలెం సాగర్ తీరంలో ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. స్థానిక ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పర్యవేక్షణలో జరిగిన ఉత్సవం ఉర్రూతలూగించింది. Speaker Ayyanna Patrudu, MP CM Ramesh, మంత్రులు కొల్లు రవీంద్ర, అనిత, కందుల దుర్గేష్ సహా జిల్లా ఉన్నతాధికారులు పాల్గొని ఉత్సవాన్ని ఘనంగా ఆరంభించారు. ముత్యాలమ్మపాలెం సాగర్ తీరాన్ని అత్యద్భుతమైన పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దుతామని వారంతా హామీ ఇచ్చారు. స్పీకర్ అయ్యన్న చేసిన ప్రసంగానికి ఆకర్షితులైన వీక్షకులు ఎగబడి నవ్వారు. తెలుగు భాష, పండుగలు, చిన్నారుల పెంపకం గురించి ఆయన ఆసక్తికరమైన ప్రసంగం చేశారు.
ఏంటి? తప్పకుండా. Okay sir, okay. So దానికంటే ముందు ఒక పాట పాడతాము. అంటే నేను ఇది ఎలా మార్చచ్చు ఈ లైన్ అని నేను అనుకుంటున్నా ఇందా నుంచి.
కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినప్పుడు ఒకసారి చూడటానికి వచ్చినప్పుడు అనుకున్నా, ముత్యాలంపాలెం బీచ్ ఏంటి మా రేవుపోలవరం బీచ్ కన్నా ఇంకా సుందరంగా ఉందా అనిపించింది. ఇంకా నా రేవుపోలవరం బీచ్ని డెవలప్ చేయాలి అన్న ఆకాంక్ష కూడా వచ్చింది. డెఫినెట్గా విశాఖపట్నం ఆర్కే బీచ్కి పోటాపోటీగా ఈ ముత్యాలంపాలెం బీచ్, అదేవిధంగా రేవుపోలవరం బీచ్ని అభివృద్ధి చేయడానికి మేమందరం కూడా ముందుండి నడిపిస్తాం. ముఖ్యంగా అనకాపల్లి ఉత్సవాలు ఈరోజు ఫస్ట్ టైం ఇక్కడ జరుగుతున్నాయి. ఇక్కడ ఈ జరుగుతున్న ఉత్సవాలు ఎప్పుడూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఆలోచన విధానం ఎప్పుడూ కూడా ఆనందంగా, ముఖ్యంగా హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ని క్రియేట్ చేయడానికి ఎప్పుడు కూడా ముందుంటున్నాం. ఈ 2 రోజులు కూడా ఈ ఉత్సవాల్లో ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా గడపాలని, ఆనందంగా మీరందరూ కూడా మీ కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా.
చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద ఎత్తున ప్రజానీకం ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటారని నేను అనుకోలేదు. వస్తుంటే చూస్తుంటే రోడ్డుకి ఇరువైపులా కూడా అత్యధికమైనటువంటి జన సందోహంతో ఈ ఉత్సవాలు నిజమైనటువంటి పండుగగా, నిజమైనటువంటి ఉత్సవంగా జరుగుతున్నటువంటి నేపథ్యం. పక్కనే సుందరమైనటువంటి ఈ సముద్ర తీరం. నిజానికి ఇంత అద్భుతమైనటువంటి సముద్ర తీరాన్ని మనం ఇప్పటి వరకు ప్రత్యేకించి కార్యక్రమాలు చేపట్టకపోవటం అనేటువంటిది ఒక లోటుగానే కనిపిస్తుంది. ఇవాళ మొట్టమొదటిసారిగా నిర్వహించుకుంటున్నటువంటి ఈ ఉత్సవాల్లో ఈ సముద్ర తీరంలో ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం అనేది రమేష్ బాబు గారి యొక్క ప్రత్యేకత అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇవాళ విశాఖ ఉత్సవాల్ని మనం పూర్వపు ఉమ్మడి జిల్లా విశాఖపట్నానికి సంబంధించి సముద్ర తీరం అత్యంత సుందరంగా ఉండేటువంటి విశాఖపట్నంలో కార్యక్రమాలు, అదేవిధంగా ఎంఎస్ఎంఈలకు కానీ వంటకాలకు కానీ రుచులకు కానీ పెట్టింది పేరుగా ఉన్నటువంటి మన అనకాపల్లి జిల్లాలో ఇక్కడ ఈ ఉత్సవాలు, అదేవిధంగా ప్రకృతి రమణీయతకు పేరుగాంచినటువంటి సుందర ప్రదేశం అరకులోయ. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన సంస్కృతి, అక్కడ ఉన్నటువంటి కళారూపాల్ని దృష్టిలో పెట్టుకుని నిన్ననే అక్కడ అత్యద్భుతంగా కార్యక్రమాలు కూడా ప్రారంభించుకోవడం జరిగింది. అలాగా ఈ మూడు ప్రాంతాల్లో కూడా ఈ ఉత్సవాలను చేయటం ద్వారా ప్రజల్లో ఉన్నటువంటి ఆనందాన్ని అందరికీ తెలియజేసే విధంగా, ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో, వీరిద్దరికీ పైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క పూర్తి స్థాయి మద్దతుతోటి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనందరం కూడా గమనిస్తున్నాం. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా పెద్ద ఎత్తున జనం వస్తున్నారంటే కారణం ఏంటంటే ఈ ప్రభుత్వం యొక్క పనితీరు వారికి నచ్చింది. ఇస్తున్నటువంటి పెన్షన్లు కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, లేకపోతే అన్నదాత సుఖీభవ కానివ్వండి, లేకపోతే ఈ మధ్యకాలంలో ప్రారంభించి అత్యంత ప్రజాదరణ పొందినటువంటి ఉచిత బస్సు కార్యక్రమం కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజల్లో చాలా గొప్పగా వారికి ఆనందాన్ని కలిగించే సందర్భం ఉంది కనుకే ఇవాళ మనం ఎక్కడ ఉత్సవాలు పెట్టినా భారీ ఎత్తున జనసందోహం వస్తా ఉన్నారు. అంతేకాదు, ఈ మధ్యకాలంలో మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక పక్కన విజయవాడలో మనం దసరా ఉత్సవాలు చేసుకున్నాం, ఆవకాయ అమరావతి చేసుకున్నాం, గండికోట ఉత్సవాలు చేసుకున్నాం, అదేవిధంగా ఫ్లెమింగో ఫెస్టివల్ సూళ్ళూరుపేటలో చేసుకున్నాం, ఇప్పుడు విశాఖపట్నంలో ఈ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక పక్కన అభివృద్ధి సంక్షేమంతో పాటు మరో పక్కన ప్రజల యొక్క ఆనందోత్సాహాలు, ప్రజలకి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి కళల పట్ల ఉన్నటువంటి ఆనందం వెళ్ళి విరిసేలా చేయాలనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు మాకు ఈ బాధ్యత అప్పచెప్పారు.
మనిషికి రిలాక్స్ అవ్వాలండి. వారానికి 7 రోజులు శుక్రవారం వరకు కష్టపడండి అయ్యా. శనివారం ఆదివారం భార్య పిల్లలతో ఎంజాయ్ చేయండి అయ్యా. ఎంజాయ్ చేయమంటే మందు కొట్టడం కాదు. ఈ మొగలు ఏముండదు, ఎంజాయ్ అంటే మందు, బారు షాపుకి వెళ్ళిపోతారు. అలా కాదు, భార్య పిల్లలతో ఎంజాయ్ చేయండి, అప్పుడు కుటుంబం ఆనందంగా ఉంటుంది. మనకు పండగలు మర్చిపోయాం అమ్మా తల్లి, ఆడవాళ్ళకు చెప్తున్నాను, పండగలు మర్చిపోయాం. పూర్వం సంక్రాంతి, దసరా ఇవన్నీ చేసుకుంటూ బ్రహ్మాండంగా ఊర్లో. ఇప్పుడు లేవు పండగలు. మనందరికీ పండగ ఏంటంటే 31st night, అదే పండగ అయిపోయింది మనకి. మిగతా పండగలు మర్చిపోయాం మనం. అంచేది మళ్ళీ పాత సంస్కృతి, మన హిందువుల సంస్కృతి తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దానికి ప్రజలు కూడా సహకరించాలా.
తల్లి ఆడవాళ్ళు మరియు ఒక విషయం చెప్తాను, పూర్వం నేను చూసాను, చిన్నప్పుడు చూసేవాళ్ళని. ఉదయం లేచిన తర్వాత ఇంటి ముందు కల్లాపేసేవారు, ముగ్గులు పెట్టేవారు, అలికేవారు. ఇప్పుడు ముగ్గులు పెట్ట వచ్చామా మీకు ఎవరికైనా?
చూసినారు అసలు.
ముగ్గులు చూస్తున్నారా కనీసం? రోజులు మారిపోయి. అంతేత పిల్లలు బాగా చదివించండి అమ్మా. ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా పెద్దలు ఉన్నారు ఇక్కడ, మినిస్టర్ గారు, ఎంపీ గారు ఉన్నారు. వాళ్ళు కోరేది ఏంటంటే ఈ రిజర్వ్ ఈ ఆవా ఆంధ్ర రాష్ట్రంలో రెండోది బిగ్గెస్ట్ కొల్లేరు సరస్సు తర్వాత ఇంత బిగ్గెస్ట్ సరస్సు ఇక్కడే ఉంది, ఆంధ్ర రాష్ట్రం ఎక్కడా లేదు. దీన్ని బ్రహ్మాండంగా మనం డెవలప్ చేసుకుంటే, పెద్దలు ఉన్నారు, పెద్దలను రిక్వెస్ట్ చేస్తున్నాను, నాకు బాధ్యత ఉంది, అసెంబ్లీలో కూడా నేను రేజ్ చేస్తాను. ఈ సరస్సుని కానీ బ్రహ్మాండం చేసుకుంటే మనం ఇక్కడ మనకున్న అవకాశాలు ఎక్కడా లేవు. మంచి రిజర్వాయర్లు ఉన్నాయి, అనకాపల్లిలో ఉన్న రిజర్వాయర్లు ఎక్కడా లేవు, అన్ని రిజర్వాయర్లు ఉన్నాయి మనకి. మాడుగుల ఏరియా కానీ, నర్సీపట్నం ఏరియా కానీ, అన్ని ఏరియా. ఇది బ్రహ్మాండం లేక్. ఇది దీన్ని టూరిజం స్పాట్గా డెవలప్ చేయగలిగితే, ఎందుకు ప్లాన్ చేయమన్నానంటే ఇక్కడ ఇండస్ట్రీస్ అన్నీ వస్తున్నాయి. ఇవాళ బ్రహ్మాండంగా వచ్చాయి, పాయకరావుపేట వరకు ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ఫారినర్స్ వస్తూ ఉంటారు, ఇతర దేశాల నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారు ఇంజనీర్లను. వాళ్ళందరూ కూడా శనివారం ఆదివారం రిలాక్స్ అవుతారు. రిలాక్స్ అవ్వడానికి ప్లేస్ లేదు మనకి. దీనికని టూరిజం సెంటర్కి డెవలప్ చేస్తే అందరూ ఇక్కడికి వస్తారు, టూరిజం డెవలప్ అవుతుంది. టూరిజం డెవలప్ అవుతే లోకల్ పర్సన్స్ మనందరికీ ఉపాధి వస్తుంది. దాన్ని ఆలోచించి వేస్ట్గా బోల్డు డబ్బు ఖర్చు పెడుతున్నాం మనం. దాన్ని అక్కడ పక్కన పెట్టి దీనికి ఒక్క సంవత్సరం బాగు చేయండి. దీనివల్ల ఈ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ ఉపాధి వస్తుంది. చందమామ రావే జాబిల్లి రావే అని పాట పాడి భోజనం పెట్టేవారు. ఇప్పుడు మీరేం చేస్తారు? సెల్ ఫోన్లు ఇచ్చేస్తున్నారు, సెల్ ఫోన్లు చేతికిచ్చి భోజనం పెడుతున్నారు. తల్లి ఇంకొకటి చెప్తామా, వంట చేసేటప్పుడు మామూలుగా చేయండి అమ్మా. మనం మా ఫ్రెండ్ ఇంటికి భోజనం పిలిచాడు, నన్ను వెళ్ళాను, లేట్ అయిపోతుంది భోజనం, ఆకలేస్తుంది నాకు. ఒరే భోజనం పెడతాను పిలిచాడు రా, పెట్టరా బాబు అంటే మా ఆవిడ వంట చేస్తుంది అన్నాడు. నేను వంటగదిలోకి వెళ్ళిపోయాను ఆకలి వంటలేక. అమ్మ చెల్లెమ్మ భోజనం పెట్టమ్మని. ఆవిడ ఏం చేస్తుంది సార్, సెల్ ఫోన్ పెట్టుకొని ఉప్పు ఎంత వేయాలా, కారం ఎంత వేయాలా, నూనె ఎంత వేయాలి, సెల్ ఫోన్లో చూసి వంట చేస్తున్నారమ్మా. తల్లి మా మగోళ్ళు చంపకండి అమ్మా, మగోళ్ళు చంపకండి తల్లి. పూర్వంలా చేయండి. పూర్వం పెద్దవాళ్ళు ఏం చేశారు, ఇలా చేతి కారం వేసేవారు, ఇంత నూనె వేసేవారు లెక్క. ఇప్పుడు సెల్ ఫోన్లు చూసి వంట చేస్తాం అంటే మళ్ళీ పెట్టి భోజనం చేసిన తర్వాత భోజనం బాగుందంటే అని అడుగుతారు మళ్ళీ మనల్ని.
ఇంట్లో ఆడవాళ్ళు బాగోలేదు మనకు తెలుసు, బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నాం మనం, లేదా ఫుడ్ ఉండదని భయం. అంచేత రిలాక్స్ అవుతామండి, సరదాగా ఉందామండి జీవితంలో. తర్వాత ఇక్కడ నిన్న మంచి కార్యక్రమం నాకు చేయించారు ఎంపీ గారు. ఆ చెట్టును చూసారా, నాట్యం రోడ్ సైడ్ కట్ట, రోడ్డు వెడల్పు చేస్తే తీశారు. దాని వయసు ఎంత తెలుసా? చెట్టు వయసు 115 సంవత్సరాలు. ఆ చెట్టు వయసు 115 సంవత్సరాలు. కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు అంతా ఆలోచించి ఆ చెట్టుని పాడు చేయకూడదని చెప్పి ఆ చెట్టుని అలా తీసుకొచ్చి ఇక్కడ నాటాం. అంచేత మీ అందరినీ కోరేది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా మన జీవితంలో చెట్లు నాటాలా, చెట్లు పెరగాల. రోడ్ సైడ్ పెట్టి కొట్టేసిన చెట్లను తీసుకొచ్చి మరి వేరు పాచితే పచ్చదనం వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది చెప్పి తెలియజేస్తూ, మరి ఈ 2 రోజులు కూడా మీరు అందరూ ఎంజాయ్ చేయండి. దీన్ని డెవలప్ చేసే బాధ్యత ఎంపీ గారు మీ అందరం కూడా తీసుకుంటాం. ఇదే డిస్కషన్ రేపు 11 నుంచి అసెంబ్లీ ఉంది. దీని మీద అసెంబ్లీలో ఒక గంట డిస్కషన్ చేయించి ఏర్పాటు నేను చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ thank you అండి, thank you very much అండి.